సో, దాంతో పాటు నేను మేనేజ్‌మెంట్ మటుకు కంపల్సరీ నేను ఇందాక చెప్పినట్టు మేనేజ్‌మెంట్ కూడా చేయాలి.
కొంతమంది బీపీ హ్మ్.
అలోపతిక్ మెడిసిన్ వాడినా కూడా మీకు టెంపరరీగా బీపీ లెవెల్స్‌ని తగ్గిస్తుంది. కానీ మీకు పర్మనెంట్‌గా ఎప్పటికీ మీకు సొల్యూషన్ కావాలంటే ఇవన్నీ మనము స్లోగా స్టార్ట్ చేసేసేయాలి ఇంకా.
హ్మ్. సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండేలా చూసుకోవాలి కదా!
మనకి ఆ! లేకుండా ఉండాలి. ఆ!
ఓకే. కొంతమంది బీపీ ఉన్న మనుషుల్ని చూసుకుంటే ఊరికే చిరాకు పడటం, కోపం పడటం, ఎ టైంకి తినకపోతే వెంటనే కోపం, రియాక్షన్ రావడం ఇట్లాంటివి జరుగుతుంది కదా!
అవును. చాలా కోపం, అధిక కోపం. అవును.
ఎందుకు అలా జరుగుతుంది? అంటే బాడీలో ఏం చేంజెస్ వల్ల అలాంటి బిహేవియర్ చేస్తారు?
అదే. బ్రెయిన్. బ్రెయిన్‌లో, బ్రెయిన్‌లో ఎఫెక్ట్ అవుతుంటది.
హ్మ్.
అందుకే చెప్పాను ఇందాక బ్రెయిన్‌లో కూడా ఎప్పుడైతే ఈ బీపీ అధిక రక్తపోటు వచ్చినప్పుడు అంటే వాళ్ళకి అండర్‌స్టాండింగ్ the తగ్గిపోతుంది.
హ్మ్.
ఆహ్, అండర్‌స్టాండింగ్ కానీ, ఆహ్, మెమరీ కానీ ఏదైనా అర్థం చేసుకోవడానికి వాళ్ళకి రాదనమాట. ఆ సిట్యుయేషన్ అర్థం చేసుకోలేకపోతారు. దాంతో వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. హై బీపీ వల్ల వాళ్ళకి కోపం రావడము, చిరాకు పడడం ఇవన్నీ కూడా మీరన్నట్టు లక్షణాలు. ఇవి కూడా కొన్ని లక్షణాలు హై బీపీ ఉన్న. దీంతో పాటు ఇంకా వేరే సింప్టమ్స్ కూడా ఉండి బి హై బీపీ ఉంటే మనం కంట్రోల్ చేసాం.
హ్మ్.
అదే కోపంగా ఉంటే మీరు బీపీ ఎక్కువుంది అని అంటారు అందరు.
హ్మ్. అవును. అవాయిడ్ చేయాల్సిన ఆహార పదార్థాలు ఒకసారి చెప్తారా?
ప్రతి ఒక్కరు.
కొంతమంది ఊరగాయ పచ్చళ్ళు తినకూడదు, కారాలు తినకూడదు అలాంటివి కూడా చెప్తూ ఉంటారు కదా!
అదే సాల్ట్, ఉప్పు ఊరగాయల్లో, పికిల్స్‌లో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేయడం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
చిన్న ఏజ్‌లో తిన్నారంటే ఓకే అది. కానీ after fifty, fifty four, fifty five లేదు ఆ ఏజ్‌లో వాళ్ళు మటుకు ఆహ్, సాల్ట్ ఇంటేక్ చాలా తగ్గించి ఉప్పు తగ్గించుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ అధికంగా ఉప్పు తినకుండా ఆయిల్ ఫుడ్ అన్నట్టు మీరు పికిల్స్‌లో ఆహ్, ఊరగాయలో కూడా ఆయిల్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో, ఈ ఆయిల్ పదార్థాలు కూడా తగ్గించుకుంటే మంచిది.
హ్మ్.
సో, ఏంటంటే మనము ఒక ఒక ఆహారంకి అలవాటైపోయి ఉంటాం కదా! ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ తర్వాత మనం అవి ఆపాలంటే కూడా కాస్త ఇబ్బంది పడతారు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుసు. కానీ స్లోగా గ్రాడ్యుయల్‌గా ఎందుకంటే Health ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనలేదు.
హ్మ్.
So
Home remedies ఏమైనా చెప్తారా బీపీని కంట్రోల్‌లో ఉంచుకోవడానికి? లైక్ తినే వాటిలో గానీ, తాగే వాటిల్లో కానీ.
హోమ్ Home remedies తాగే వాటిట్లో హోమ్ రెమెడీస్‌లో మీకు బీపీ తగ్గించుకోవాలంటే ముఖ్యంగా అందరూ ఎల్లిపాయ అంటారు.
ఓకే. అది కాకుండా?
ఏ అదే అలా ఆలియం సటైవా అని మాకు ఆహ్, హోమియోపతిక్‌లో కూడా ఉంది.
ఓకే.
అది కాకుండా ఇంక మీకు లెస్ సాల్ట్ ఇంటేక్ అదొక్కటి మెయిన్. ఉప్పు తగ్గించుకోవడమే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మనం తినే ఆహారంలో. వెంటనే ఉప్పు ఆహ్, బీపీ తగ్గించాలంటే. కానీ వెంటనే బీపీ తగ్గించాలంటే ఆహ్, సమ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసి తీసుకోవడం బెస్ట్ మెడిసిన్ అయితే.
ఓకే. ఓకే. ఇవాళ రేపు అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ బీపీ.
బీపీ అవును. అవును.
కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్‌ని చేంజ్ చేసుకుంటూ కొంచెం ఫిజికల్ యాక్టివిటీని పెంచుకుంటూ తినే ఆహారం విషయంలో గనక హ్మ్.
తర్వాత రెగ్యులర్ చెకప్స్ కూడా.
జాగ్రత్తగా ఉంటూ
అది ప్లస్ రెగ్యులర్ చెకప్స్ కూడా వెళ్ళి చెక్ చేసుకున్నాను.
చేసుకుంటూ ఉండాలి.